అందరికీ స్వాగతం. మన ఛానల్కు ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గొప్ప సినీ నటుడు కోట శ్రీనివాసరావు గారు 1942 కంకిపాడు గ్రామంలో జన్మించారు. ఆయన 13 జూలై 2025 జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో ఆఖరి శ్వాస విడిచారు. ఈ విషయం మన సినీ నటులకు అలాగే ఆయన ఫ్యాన్స్కు బాధాకరమైన విషయమే. ఎంతోమంది సినీ నటులు ఆయన నివాళులు అర్పించారు. అలాగే ఆయన బెస్ట్ ఫ్రెండ్ బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు ఈ న్యూస్ వినగానే చాలా ఎమోషనల్ అయ్యారు. ఈయన ఎన్నో సినిమాల్లో నటిస్తూ మనల్ని ఎంటర్టైన్ చేశారు. అలాగే మరెన్నో లాంగ్వేజెస్లో కన్నడ, హిందీ, తమిళ లాంగ్వేజెస్లో కూడా నటించడం జరిగింది. ఈయన ఇంత నటిస్తూ మంచిగా నటనలో మంచి అవార్డులు కూడా గెలుచుకున్నారు. Padmashri award, Nandishree award for best villain అవార్డులు కూడా గెలిచారు. అలాగే మరెన్నో అవార్డులు కూడా. ఈయన ఈ విషయం తెలియగానే మన సినీ ఇండస్ట్రీలో మొత్తానికి ఒక సైలెంట్ మార్క్ అనేది పడింది. మన మనసులో గెలిచిన కోట శ్రీనివాసరావు గారికి ఆత్మశాంతి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములు.